నెల్లూరు నగరంలోని స్థానిక బోసు బొమ్మ సమీపంలో అంగరంగ వైభవంగా ఘనంగా మహానగరాలకు దీటుగా సత్యనారాయణ పెయింట్స్ అండ్ హార్డ్వేర్ షాప్ ప్రారంభించారు. ఇంటికి సంబంధించినటువంటి పెయింట్ హార్డ్వేర్ రంగాలలో మంచి అనుభవం గడించి నూతనంగా షోరూముని ఘనంగా ప్రారంభించిన అని, కావున నెల్లూరు ప్రజలు గృహ ప్రకారణకు సంబంధించిన హార్డ్వేర్ పెయింట్స్ కొరకు ఒకసారి తమ షోరూం విచ్చేసి వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కార్యనిర్వాహకులు గాదంశెట్టి వెంకటేశ్వర్లు పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యాపారస్తులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు సత్యనారాయణ పెయింట్స్ ఓనర్ గారైన గాదంశెట్టి వెంకటేశ్వర గారు నెల్లూరుకు వచ్చి 15 సంవత్సరాలు అయింది. ముందుగా వారు రావడం నెల్లూరులో మా షాప్ ముందు రెడ్డిగా దిగారు. తర్వాత ఈ స్థానం ఆయన సంపాదించుకున్నారు. ముఖ్యంగా ఆయన కష్టపడే తత్వం వల్ల, దాంతోపాటు ఎంతోమంది ఇంతమంది అభిమానుల్ని, స్నేహితుల్ని సంపాదించుకున్నారంటే ముఖ్యంగా ఆయనలో ఉన్న మంచి గుణం. రాబో రోజుల్లో కూడా ఇంకా ఎంతో ఎదగాలని చెప్పేసి wish you all success to Mister.
గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఈరోజు దేశమంతా పండుగ జరుపుకుంటున్నాం. మన నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం వాసి గాదంశెట్టి వెంకటేశ్వర్లు గారు నెల్లూరులో 15 సంవత్సరాలు అయింది. వాళ్ళ బ్రదర్స్ కూడా బుచ్చిలో చాలా అద్భుతంగా కూడా వ్యాపారం చేస్తూ అందరికి కూడా తగిన రీజనబుల్ రేట్లలో ఇచ్చేవాళ్ళు. అటువంటి వాళ్ళు జిల్లా బుచ్చి మండలానికి వెళ్ళి టౌన్కి వెళ్ళాలని చెప్పి వెంకటేశ్వర్లు గారు టౌన్లో ఓపెన్ చేశారు. ఇది 16వ సంవత్సరం. ఇప్పటి వరకు వాళ్ళు చిన్న తరహాగా, మధ్య తరహాగా నిర్మాణ రంగంలోనూ బిల్డర్లకు గాను రీజనబుల్ రేట్లకి ఈ పెయింట్స్ అందజేయడం జరిగింది. ఈరోజు ఈ నూతన షోరూము ఉత్త పెయింట్సే ఓపెన్ చేశారు. ఎందుకు ఓపెన్ చేశారంటే వాళ్ళు ఇప్పుడుండే ఫాస్ట్ జనరేషన్లో ఇప్పుడు ఇంటీరియర్ రంగంలో సరికొత్త పెయింట్ విధానాల్లో సిటీస్లో వస్తున్నాయి. వాళ్ళకి పోటీగా, వాళ్ళకి అనుకువగా మనం సిటీ దాకా ఎందుకు పోవాలా, నెల్లూరులోనే మనం కూడా పెడితే బాగుంటుందని జోటాన్ కంపెనీ వారితో వీళ్ళు టైఅప్ అయ్యి ఈరోజు ఈ పెయింట్స్ని పలు రకాల డిజైన్స్లో పలు రకాల ఇదితో పైన కూడా షోరూమ్ ఒకటి ఓపెన్ చేసి డిస్ప్లే కూడా చేస్తూ ఉన్నారు. చాలా మెయిన్ వీరు వచ్చింది బర్జర్ పెయింట్లో నుంచి వచ్చారు. బర్జర్ పెయింట్లో కూడా చాలా బాగా అందించారు. ఈరోజు జోటన్ పెయింట్స్లో కూడా పలు అత్యద్భుత అధునాతనమైన డిజైన్లతో ఇస్తున్నారు. అందువలన మన జిల్లా ప్రజలందరూ కూడా వీరిని ఆదరించండి.
వీరి యొక్క సేవను చూడండి. వీరి యొక్క మెయిన్ కస్టమర్కి ఎప్పుడు కూడా వ్యాపారస్తుడు చేయవలసిందల్లా కూడా సర్వీస్ అందించాల. అటువంటి సర్వీసు మన సత్యనారాయణ పెయింట్స్ వాళ్ళు అందిస్తారు. ఖచ్చితంగా కూడా రండి, చూడండి, ఒకసారి అడుగు పెట్టి మీ యొక్క కలలని, మీ యొక్క గృహాన్ని, కలలని సాకారం చేసుకోవాలని జిల్లా ప్రజల్ని, ఈరోజు వారి కుటుంబానికి, వారి పిల్లలకి అందరికి కూడా భగవంతుడు సపోర్ట్ ఉంటుందని కోరుకుంటూ.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.